Young tiger N T R Devara మూవీతో సక్సెస్ దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ మూవీ ఇప్పటికే వరల్డ్ వైడ్గా నాలుగు వందలు ప్లస్ కలెక్షన్ని అందుకుంది. వీకెండ్ అనంతరం ఐదు వందల కోట్ల కలెక్షన్ దాటుతుందని మేకర్స్ అంచనా వేస్తున్నారు. Telugu రాష్ట్రాల్లో Devara సినిమాకి భారీ వసూళ్లు వస్తున్నాయి. NTR కెరీర్లో ఇది బెస్ట్ మూవీ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా సందడి ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేస్తూ ఉండటంతో young tiger N T R next project పైనే ఫోకస్ పెట్టారు. ప్రస్తుతం NTR హిందీలో వార్ టూ సినిమా చేస్తున్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. NTR కి ఇది బాలీవుడ్ డెబ్యూ మూవీ కావటం విశేషం. దీంతో పాటు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో Dragon movie regular shooting start చేయడానికి రెడీ అవుతున్నాడు. ఈ ఏడాది ఆఖర్లో లేదంటే వచ్చే ఏడాది ఆరంభంలో డ్రాగన్ షూటింగ్ స్టార్ట్ అవ్వొచ్చని అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే NTR నెక్స్ట్ ప్రాజెక్ట్ లైన్ అప్లోకి చాలామంది దర్శకులు వస్తున్నారు. ఇప్పటికే వెట్రిమారన్తో సినిమా ఉంటుందని NTR కన్ఫర్మ్ చేశారు. వెట్రిమారన్ కూడా దీనిని ధృవీకరించారు. అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో మూవీ చేసే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే యంగ్ టైగర్ NTR మరో Kollywood దర్శకుడితో మూవీ చేసే అవకాశం ఉందనే ప్రచారం నడుస్తోంది. జైలర్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న nelson దిలీప్ త్వరలో NTR కి కథ చెప్పబోతున్నాడట. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో nelson దిలీప్ ఈ మూవీ చేయడానికి సిద్ధం అవుతున్నట్లు తెలుస్తోంది. త్వరలో స్టోరీ నేరేషన్ ఇచ్చి NTR తో కన్ఫర్మ్ చేసుకోవాలని nelson దిలీప్ అనుకుంటున్నట్లు టాక్. ప్రస్తుతం Nelson Dilip Jailer two movie పైన వర్క్ చేస్తున్నారు. వచ్చే ఏడాది ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానుంది. దీని తర్వాత చిత్రం NTR తోనే చేయాల్సిందని nelson దిలీప్ ప్లాన్ చేస్తున్నాడనే ప్రచారం నడుస్తోంది. అందులో భాగంగానే అదిరిపోయే కథని NTR కోసం సిద్ధం చేస్తున్నాడట. మరి NTR nelson దిలీప్కి అవకాశం ఇస్తాడా లేదా అనేది వేచి చూడాలి. NTR వార్ టూ వచ్చే ఏడాది Release కానుంది. తర్వాత రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి డ్రాగన్ Release కన్ఫర్మ్ అయ్యింది. మరోవైపు nelson జైలర్ టూ షూటింగ్ పై ఉంటుంది. అంటే వీరిద్దరు కలిసి చేయబోయే ఆ మూవీ రెండు వేల ఇరవై ఆరులోనే సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న మరో మాట.